కావున మీ విలువైన ఆభరణములను మరొక ముఖ్య గమనిక, పోలీస్ మూవింగ్ పార్టీ వారు పెద్దవారు కానీ వృద్ధులు కానీ ఎవరైనా మిస్ అయినట్లయితే వారిని పోలీస్.
nellore లోని rottelapanduga రెండవ రోజుకు చేరుకుంది. ఈ క్రమంలో భారీ సంఖ్యలో కూడా భక్తులు తాకిడి వస్తున్న క్రమం ఉంది. అయితే భారీ బందోబస్తు నడుమ పోలీసుల పహారాలు కూడా యొక్క rottelapanduga జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే సుమారు 1700 మంది పోలీసులతో కూడా యొక్క రొట్టెల పండుగలో బందోబస్తు ఏర్పాటు చేసిన పరిస్థితి. ప్రజెంట్ ఒకసారి మనం ఎదురు చూస్తున్న additional SP Soujanya madam and team అంతా కూడా ఇప్పటికే భారీగా పోలీసు పికెట్లు ఏర్పాటు చేశారు. ఎవరైనా పిల్లలు తప్పిపోయిన క్రమంలో వారిని అందజేసేందుకు కూడా మానిటరింగ్ చేస్తున్న పరిస్థితి. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే మేడం, రెండో రోజు చేరుకున్న rottelapanduga police పహారాలు పూర్తి స్థాయిలో కూడా బందోబస్తు నిర్వహిస్తున్నారు, ఎలా ఉందంటారు?
యాక్చువల్లీ మేము ఫస్ట్ డే నుంచి కంట్రోల్ చేసామండి. చాలా వరకు కూడా భక్తులు వస్తున్నారు. వాళ్ళ సౌకర్యార్థం వాళ్ళ లైన్లో నుంచి వాళ్ళు దర్శనం ఫ్రీగా దర్శనం చేసుకుని, దర్శనానంతరం వాళ్ళ రొట్టెలకి స్వర్ణాల చెరువు వరకు వెళ్ళి రొట్టెలు మార్చుకునేలాగా అక్కడ కూడా లేడీస్ జెంట్స్ సెపరేట్గా ఏదైతే బాతింగ్ ఘాట్స్ ఉన్నాయో అక్కడ కూడా సెపరేట్గా లేడీస్ బాతింగ్ ఘాట్కి సెపరేట్గా పోలీసు లేడీ ఆఫీసర్స్ని వేయడం జరిగిందండి. అక్కడ కూడా ఎవ్రీడే క్లీనింగ్, అక్కడ ఏమవుతుంది అసలు ఎంతమంది ఉంటున్నారు ఏంటనేది కూడా మనం ఇక్కడ కమాండ్ కంట్రోల్ రూమ్లో వీడియో వాల్ అరేంజ్ చేసాము. సో ఈ దాదాపు 2000 మంది పోలీసులతోటి ఈ 5 డేస్ గాను మనం ఈ బందోబస్తు నిర్వహించడం జరుగుతుంది. ఇందులో మేజర్ రోల్ అంతా కూడా command control room and CC కెమెరాలు. సో ఈ సీసీ కెమెరాల ద్వారా ఎవరు లొకేషన్ ఫైండ్ అవుట్ చేయడం, అలాగే కమాండ్ కంట్రోల్లో కూర్చుని కూడా మేము మానిటర్ చేస్తున్నాము. ఇదే కాకుండా ఇప్పుడు దాకా కమాండ్ కంట్రోల్ రూమ్లో ఒక దాదాపు 40, ఈ రోజుకి 40 మంది చిన్నపిల్లలు, తప్పిపోయిన చిన్నపిల్లలందరినీ కూడా వాళ్ళ తల్లిదండ్రులకు అప్పచెప్పడం జరిగింది. సో ఇవే కాకుండా అంటే సేవలే కాకుండా సెక్యూరిటీ పరంగా కూడా మేము డ్రోన్స్, సీసీ కెమెరాస్ అవి కూడా ఎవ్రీ హాఫ్ అన్ అవర్కి మానిటర్ చేస్తూ లైవ్ వీడియో టెలికాస్ట్ కూడా మా సీనియర్ ఆఫీసర్స్కి పంపించడం జరుగుతుంది. సో వారి సలహాలు సూచనల మేరకు కూడా ఇక్కడ లోకల్లో ఉన్న సిబ్బందులందరినీ కూడా డైరెక్షన్ చేస్తూ ఉంటాం అన్నమాట.
క్యూ లైన్స్ కావచ్చు, అధిక సంఖ్యలో మహిళలు, చిన్నారులు కూడా తరలి వస్తున్న పరిస్థితి. సో భక్తులు మీకు ఎలా సహకరిస్తున్నారు?
భక్తులందరూ సహకరిస్తున్నారండి. భక్తులందరూ కూడా త్వరగా దర్శనం అవ్వాలని కోరికతో ఉన్నారు. సో వారికి కేటాయించిన క్యూ లైన్లో వారి నుంచి ఉన్నారు. ఒకటి జెంట్స్కి కేటాయించిన క్యూ లైన్లో అంటే ఫ్యామిలీ కూడా ఉండొచ్చు, అలాగే లేడీస్ క్యూ లైన్ వారికి నించోవడానికి ఆటంకం కలగకుండా ఏదైతే దర్గా వారు కూడా బ్యారికేడేషన్ చేశారో ఆ బ్యారికేడ్ లైన్లో నించుంటున్నారు. వారికి అనుగుణంగానే మూవ్మెంట్ నడుస్తూ ఉంది.
అధికార యంత్రాంగం కూడా సమన్వయం చేసుకుని ముందుకెళ్ళాలని చెప్తున్నారు. వైపు భక్తులేం కొంతమంది పోలీసుతో కావచ్చు, కొంత అధికారులతో కూడా కొంచెం హార్ష్గా బిహేవ్ చేస్తున్నారు. సో మీడియా తరపున ప్రజలకి భక్తులకి ఏం సూచనలు జారీ చేస్తారు?
నో యాక్చువల్లీ హార్ష్నెస్కి ఇందులో లేదండి. ఇందులో ఎక్కడ కంట్రోల్డ్ కాదు, అందరూ కూడా భక్తులే. వాళ్ళు ఏంటంటే దర్శనార్థం అండ్ రొట్టెలు మార్చుకోవడం కోసం వస్తారు. ఇందులో హార్ష్ బిహేవియర్ ఏం లేదు. ఒకటేంటంటే ప్రాంగణం చాలా చిన్నగా ఉండడంతో మనకి ఇంటర్నల్గా లోకల్ వెహికల్కి మనకి వాళ్ళ వెహికల్ కోసం అని చెప్పేసి ఏమీ లేదు. సో పాస్లు ఉన్న వాళ్ళంతా ఎలా చేస్తున్నాము, పాస్ లేని వాళ్ళు ఎలా చేయలేకపోతున్నాం. మీడియా మిత్రులు కావచ్చు, లేకపోతే ఇతర వారు కూడా వారు కేటాయించిన పాసులతో లోపలికి వస్తే అలౌ చేయడం జరుగుతుందండి. దానివల్ల మీకు ఆ డిఫరెన్స్ కనిపిస్తుంది. కాబట్టి ఆ గేట్ ముందున్న వాళ్ళు చాలా స్ట్రిక్ట్గా ఉంటేనే మనకి ఈ మాత్రం స్పేస్ ఉంటుందండి.
ఇంకోటి, ఈ సీసీ కెమెరాస్ లైవ్ సెక్షన్ అంతా కూడా టెక్నాలజీతో ముందుకెళ్తుంది. సో ఇంటర్నెట్ పరంగా కానీ అంతరాయం ఏర్పడటం కానీ ఇలాంటి వాటిపై ఎలాంటి దృష్టి తీసుకుంటారు?
లేదండి, ఆల్రెడీ కూడా మాకు ఇక్కడ ఏదైతే కమిటీ ఉందో కమిటీ మరియు అక్కడ కమిషనర్ గారు ఎవరైతే మున్సిపల్ కమిషనర్ గారు కానీ కలెక్టర్ సార్ గారు మనకి సమన్వయ కమిటీలో ఆల్రెడీ చెప్పడం జరిగింది. బిఎస్ఎన్ఎల్ టవర్స్ దాన్ని ఇంప్రూవ్ చేస్తున్నారు. సో యాజ్ ఆఫ్ now ఫోన్స్కి ఇబ్బంది లేదు, వైఫైస్ కూడా ఇన్స్టాల్ చేస్తున్నాము. సో లైవ్ స్ట్రీమింగ్ ఇస్తున్నాం, అంటే డ్రోన్స్ యొక్క లైవ్ స్ట్రీమింగ్ కూడా మనం పైకి పంపిస్తున్నాం. అంటే మనం ఇక్కడ సిగ్నల్స్ అయితే పూర్తిగా ఉన్నట్టే లెక్క.
సో ఇది ఓవరాల్ చూడొచ్చు పోలీస్ అవుట్ పోస్టుల పరిస్థితి ఇది. ఇప్పటికే రెండో రోజు చేరుకుంది దర్గాలో rottelapanduga. పూర్తి స్థాయిలో పోలీస్ పహారా నడుమ సీసీ క్యామ్లో కూడా ఇప్పటికే లైవ్ స్ట్రీమ్ని ఉన్నత స్థాయి అధికారుల దృష్టిలో ఉంచి కూడా యొక్క పోలీస్ పహారాలో rottelapanduga నిర్వహిస్తుందని చెప్తున్నారు. అంతేకాకుండా తప్పిపోయిన చిన్నారులను విత్ ఇన్ సెకండ్స్లోనే వాళ్ళ తల్లిదండ్రులకు చేరవేసేందుకు పోలీసులు బందోబస్తు పూర్తి స్థాయిలో నిర్వహిస్తుందని చెప్తున్న పరిస్థితి ఉంది. అంతేకాకుండా క్యూ లైన్కి వచ్చిన భక్తులు కూడా సహకరించాలి, దర్శనం చేసేందుకు కొంత సమయం పడుతున్న క్రమంలో పోలీసుల ఆదేశాలకు అనుగుణంగా ముందుకు వెళ్ళాలని చెప్పేసి జిల్లా పోలీస్ శాఖ కోరుతున్న పరిస్థితి. వీడియో ప్రసాద్తో కలిసి తేజ, 4th estate, దర్గాలో ఉన్నటువంటి పోలీస్ అవుట్ పోస్ట్ నుంచి.